డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో సమాజాన్ని అన్ని విధాలుగా నాశనం చేస్తూ ప్రజల ఆరోగ్య భద్రతకు ముప్పు కలిగిస్తున్న ప్లాస్టిక్ నిరోధకానికి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహకరించాలని శనివారం Ramachandrapuram municipal chairperson Gadamsetti Sridevi, commissioner Raju ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం నాయకులు వాసంశెట్టి సత్యం పాల్గొన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని, పరిసరాల పరిశుభ్రత ద్వారానే మంచి ఆరోగ్యం అనే నినాదంతో కూటమి ప్రభుత్వం ప్రతి మూడవ శనివారం నాడు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందన్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో అధికారులు, ప్రజలు, విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్కు సహకరించాలని కోరారు. తొలుత మున్సిపల్ కార్యాలయం నుంచి మెయిన్ రోడ్ మీదుగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారం నిర్వహించి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు సమాజాన్ని కూడా ఆరోగ్యవంతంగా చేసినట్లవుతుందన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఒక ఉద్యమంలా సాగుతుందన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని, ఎన్ని సంపదలున్నా ఆరోగ్యం లేకుంటే శూన్యమని అన్నారు. మున్సిపల్ కమిషనర్ రాజు, చైర్పర్సన్ శ్రీదేవి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, దీనిపై ప్రజల్లో మరింత అవగాహన పెంపొందించే కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, కూటమి పార్టీ నాయకులు, పట్టణ అధ్యక్షుడు శివ చందమామవాసు, నానాజీ, సచివాడ శ్రీహరి పంతులు, జాస్తి విజయలక్ష్మి, బల్లా లక్ష్మి, వజ్రపు రాజేశ్వరి, విద్యార్థులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాల్సినటువంటి బాధ్యత మన అందరి ప్రజల మీద ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చేటువంటి ఏదైతే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్, నిషేధిత ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆపి వాటి ప్లేస్లో క్లాత్ బ్యాగ్స్ కానీ జూట్ బ్యాగ్స్ కానీ వాడకాన్ని పెంచాల్సినటువంటి బాధ్యత అందరి ప్రజల మీద ఉంది. అదేవిధంగా దుకాణదారులందరూ కూడాను వారి బాధ్యతగా ఈ 120 మైక్రాన్ కన్నా ఎక్కువ మందం కలిగిన అయితే వాడుకోవచ్చు. వాటిని ఇవ్వడం కోసం అని చెప్పేసి ఈ దుకాణాల్లో ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల వాడకం నిషేధించబడింది. ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు కావాల్సిన వాళ్ళు 120 మైక్రాన్స్ కన్నా అధికంగా ఉన్నటువంటి అధిక మందం కలిగినటువంటి క్యారీ బ్యాగులు మీరు తీసుకోవాలంటే కనుక ఈ 5 రూపాయలు అవుతుంది, లేకపోతే 10 రూపాయలు అవుతుంది అని చెప్పేసి ఒక రేటు పెడితే కనుక అందరి ప్రజలు కూడా అవగాహన వచ్చి ఈ దుకాణంలో ఇవ్వడం అనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళ బ్యాగులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ అటువంటి సంచులు ఏవైతే ఉంటాయో ఆ వాడకాన్ని పెంచుతారు. కాబట్టి ఈ యొక్క అవగాహన ఏదైతే ఉందో మున్సిపాలిటీ నుంచి స్టార్ట్ అయింది. అక్టోబర్ 2 కల్లా పూర్తి స్థాయిలో ప్లాస్టిక్ నిషేధించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ లోపల అందరికీ అవగాహన కలిగిన కోసం ఈరోజు ర్యాలీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి అందరు ప్రజలు సహకరించి ఇక ముందు వారు వారు బజార్కి వెళ్ళేటప్పుడు, మార్కెట్ వెళ్ళేటప్పుడు వారి వారి అది చేతి సంచులు, జూట్ సంచులు ఉపయోగిస్తే కనుక ఇది ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల వాడకం ఇది గణనీయంగా తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరు ప్రజలు కూడాను ఈ విషయాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ప్రజల్లో అవగాహన కల్పించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ నుంచి రాజగోపాల్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్ళి ప్రజల్లో అవగాహన ఒక సదస్సు, ఒక ప్రతిజ్ఞ ద్వారా ప్రజల్లో అవగాహన కోసం మేము ర్యాలీ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు తండ్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ప్రజలందరూ గ్రహించాల్సింది ఏంటంటే రాబో తరాలని మనం రక్షించాలి అనే ముఖ్య ఉద్దేశంతో అందరూ కూడా ప్లాస్టిక్ నిషేధించి ప్రతి ఒక్కరూ కూడా బయటికి వెళ్లే సమయంలో బండి అయితే బండి, కారు అయితే కారు, అందులో ఒక బ్యాగ్ ను ఉంచుకున్నట్లయితే ఏది పర్చేజ్ చేసినప్పటికీ కూడా ఆ బ్యాగ్ లో మనం యూజ్ చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఏంటంటే మైక్రో పార్టికల్స్, ప్లాస్టిక్ లో మైక్రో పార్టికల్స్ వేడి వేడి పదార్థాలు వేయడం వల్ల మైక్రో పార్టికల్స్ అన్ని మన బాడీలోకి వెళ్ళి దాని తదనుగుణంగా మనం క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారంటే ముఖ్య కారణం ప్లాస్టిక్. ఆ విషయాన్ని గమనించి అందరూ కూడా ప్లాస్టిక్ నిషేధించండి, సాధ్యమైనంత వరకు మొక్కలను పెంచండి, నీటిని వృధా చేయొద్దు, ఆహార పదార్థాలను వృధా చేయకుండా పర్యావరణ పరిరక్షణ బాధ్యతగా మీరందరూ మాకు సహకరిస్తారని ముఖ్యంగా వ్యాపారస్తులు ఈ విషయాన్ని గమనించి జూట్ బ్యాగుల్ని వాడాలని కోరుకుంటూ ధన్యవాదాలు.